హలో! హాయ్ అండి. మేమైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చిన్నుకి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా! ఇంకా ఎగ్జామ్స్ అయ్యాక ఫ్రీ అయింది కదా అని ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళైతే అసలు లేవనే లేదు. అక్క లేచింది కానీ పిల్లలు లేవలేదండి. ఎందుకంటే వాళ్ళకి హాఫ్ డేస్ అంటే వాళ్ళకి మార్నింగ్ కాదండి. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో ఈ రోజు వరకు వాళ్ళకి ఆఫ్టర్నూన్ సెషన్ అనమాట వీళ్ళకి స్కూలు. ఇంకా లంచ్ తినేసి డైరెక్ట్ స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా వీళ్ళైతే ఇంకా టిఫిన్ స్టార్ట్ చేశారు. కొంచెం హడావిడి అయితే ఉంది, ఎందుకంటే బావగారు డ్యూటీకి వెళ్ళాలి, డ్యూటీ టైం అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ బావగారికి పిల్లలకి అయితే వేసి ఇచ్చేసింది ఫస్టు. ఇంకా బావగారు వెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మనం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా పర్లేదు, కానీ ఆయన లేట్ అవ్వకూడదు. ఇంకా అందరికీ దోశలు అయితే వేసింది, కొత్తిమీర పప్పుల చట్నీ అయితే చేసి ఇంకా అందరం పిల్లలందరూ ఇంకా దోశ, ఎగ్ దోశ మొత్తం తింటున్నారు. ఇంకా టీ పెట్టేసి బావగారు అక్క కూడా టీ తాగేశారు. వాళ్ళ లగేజ్ చూస్తే మామూలుగా ఉండదండి, బండ బరువు ఉంటుంది, అందులో చాలా ఉంటాయి వాళ్ళకి సంబంధించి. ఎందుకంటే లాంగ్ వెళ్తూ ఉంటారు కదండి, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అంటే దొరకొచ్చు దొరకకపోవచ్చు కదా, అన్నీ ఏ టు జెడ్ అన్నీ తీసుకుని వెళ్తారు అవసరమైనవన్నీ కూడా. ఇంకా జెండాలు, తర్వాత వాకీ టాకీ, తర్వాత ఇంకా బ్యాటరీ లైట్స్, నైట్ డ్యూటీస్ అప్పుడు వాళ్ళు చెక్ చేసుకోవడానికి, ఇంకా అన్నీ. ఇంకా చాలా బ్యాగ్లో చాలా సామాను ఉంటుంది, చాలా బరువు కూడా ఉంటుంది అది. ఇంకా అట్లా అట్లా ఆయన రెడీ అయిపోయి ఆయన వెళ్ళిన తర్వాత మేమైతే కొంచెం ఫ్రీ అవుతాము. ఇంకా మేము వెళ్ళిన టైంలోనే ఆయన వెళ్తున్నారనమాట. నైన్ అట్లా అవుతుంది, నైన్ నైన్ థర్టీ అవుతుంది అనుకుంటా టైము. ఇంకా బావగారికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అందరం బయటకు వచ్చాము, పిల్లలు మేమంతా కూడా. ఇంకా మిల్కీ అయితే ఇంకా తెలిసిందే కదండి, ఆడపిల్లలకి ఎప్పుడు కూడా డాడీస్ అంటేనే ఇష్టం, మేము ఎంత చూసినా కూడా. ఇక కానివ్వండి, ఇంకా అలా అయిపోతుంది ఫస్ట్ నుంచి కూడా. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా మేము కూడా టిఫిన్ తిని కాసేపు అక్క చెల్లెళ్ళు కలిసామంటే ఎంతో కొంత ముచ్చట ఉంటుంది కదా. ఇంకా అక్క చెల్లెలు అనే కాదండి, అసలు ఇద్దరు ఆడాలు కలిస్తేనే చాలా ముచ్చట్లు ఉంటాయి. అసలు మా హస్బెండ్ అయితే అంటారు మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ అసలు సరిపోవు అని. నిజమేనండి, కానీ సరిపోవు, కానీ ఏం చేస్తాం, తప్పదండి. ఇంకా చూసారా మా రిక్కీ చూడండి ఎంత హైట్ అయిపోయాడంటే, వాడు చదివేది టెన్త్ క్లాస్, అంటే నైన్త్ కంప్లీట్ అయింది. ఇంకా మా బావగారు అంత హైట్ అయిపోయాడు వాడు. పిల్లలు చూస్తుండగానే హైట్ అయిపోయారు, అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. ఇంకా బావగారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇక వీళ్ళు చూడండి అల్లరి అనమాట. అన్నా చెల్లెళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఆడుకుంటారు, చాలా సరదాగా ఉంటారనమాట ఈ ముగ్గురు కూడా. ఇంకా బావగారు బండి అక్కడ ఆహ్, స్టేషన్‌లో పెట్టేసి ఇంకా ఆయన ట్రైన్‌కి అయితే వెళ్ళిపోతారన్నమాట. ప్రజెంట్ గూడ్స్‌కి వెళ్తున్నారు. ఆహ్, ఇప్పుడు ఆయన లోకో పైలట్ అనమాట. ఎల్పీస్ అంటారు కదా అది. ఇంకా వీళ్ళిద్దరూ ఏం పని చేయట్లేదు కదమ్మా, కనీసం గోరింటాకైనా కోసుకురండి అని అంటే ఇంకా అక్కే వేశారండి ఈ చెట్టు కూడా. ఆహ్, ఇంకా కోసుకొచ్చారు. చి మిల్కీకి ఏదో చిన్న ప్రాజెక్ట్ వర్క్ ఏదో ఇచ్చారంట, బొకే తయారు చేసుకురమ్మని. దీనికి మా రిక్కి చాలా తిప్పలు పడి చూసి ఫోన్లో చేశాడు. కానీ ఫైనల్గా అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా నచ్చింది నాకు, బాగుందనమాట. ఇంకా కాంబినేషన్ నచ్చింది, పాపం చేశాడు. చేసి ఇంకా ఇంకేమైనా చేయొచ్చా అనేది మేము ఆలోచిస్తున్నాం అనమాట. చూసి ఇంకా చిన్న మాడిఫికేషన్స్ అయితే చేసాము. చిన్న రిబ్బన్ ఏదో పెట్టాలి అని అని మిల్కీ చెప్పింది. ఇంకా దానికి మా అక్కగారు వచ్చి ఇది ఎంతసేపు పెట్టాలి, ఫైవ్ మినిట్స్ అనేసి వచ్చి మా అక్కగారు హ్యాండ్ వేసి పెట్టేశారు. ఇంకా చిన్న డాట్స్ లాగా మేము పంచింగ్ మిషన్తో అది పంచ్ చేసి ఆ పేపర్ని చూసారా డాట్స్ ఎంత క్రియేటివిటీగా పెట్టాము. ఏమనుకుంటున్నారు అసలు ఆడవాళ్ళంటే మీరు, అలాగా పెట్టేశామండి. ఇంకా వీళ్ళైతే గోరింటాకు కోసుకొచ్చారు. కోసుకురండి అమ్మా ఇద్దరు అని అంటే పనోళ్ళు ఇద్దరు వెళ్ళి ఆ గుప్పుడు ఆకులు కోసుకొచ్చారు. అది ఒక ఒకరికి కూడా సరిపోదనమాట. ఇంకా టిఫిన్స్ అయితే అయిపోయాయి. ఇంకా కాసేపు అయితే కూర్చొని మంచి చెడ్డ మాట్లాడుకుంటున్నాం. పిల్లలు పిల్లలతో మాట్లాడుతున్నాను. అయితే ఇంకా అప్పటికే లెవెన్ అయిపోయింది. మిల్కీ ట్వెల్వ్కి వెళ్ళాలి, రిక్కీ వన్కి వెళ్ళాలి. ఇంకా అక్క లంచ్కి అయితే ప్రిపరేషన్స్ అనమాట. సా కాసేపు కూర్చుందాము అని అనుకుంటా కూడా లేదు, ఎందుకంటే మళ్ళీ లంచ్కి ప్రిపరేషన్స్ అనమాట. ఇంకా అక్క అయితే కొంచెం టీ పెట్టి సోని అంటే ఇంకా అక్క కోసం నేనైతే అల్లం టీ పెట్టేశాను. ఇంకా అక్క తోటకూర చేద్దాం, ముందు రోజే వాళ్ళది చికెన్ బిర్యానీ, ఇంకా అందుకని నెక్స్ట్ డే లైట్గా తిందామని ఇంకా రసం పెట్టి తోటకూర ఫ్రై అయితే ఇంకా కట్ చేస్తుంది. ఇంకా చిన్ను మాత్రం ఇక్కడ ఇంకా ప్రభంజనం అనమాట. ఇక డ్రమ్స్ అది ప్లే చేస్తుంది వాళ్ళ అన్నయ్యవి. ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటే ఇంకా అక్క నేను కలిపి ఇంకొంచెం వంట అది చేసాము. ఇంకా అక్క రసం చేశారు. చేస్తే ఇంకా నేను తోటకూర చేశాను. చేసిన తర్వాత పాపం టైం అయిపోయిందండి, చాలా టైం అయిపోయింది. మామూలుగా అయితే ఆ తోటకూర చాలా నిదానంగా స్లోగా సిమ్లో పెట్టి వండాలి. మిల్కీ ట్వెల్వ్కి వెళ్ళాలి అంటే తినేసి వెళ్ళాలి, ట్వెల్వ్కే ఆటో వచ్చేస్తుంది. కానీ మీ మాటలో పడిపోయి టైం చూసుకోలేదు. తీరా చూస్తే టైము ఆటో కూడా వచ్చేసింది. మిల్కీ స్నానం చేసేసరికి పాపం అన్నం తినడానికి కూడా తనకి టైం లేదు. ఇంకా తను తీసు తింటుంది కదా అని నేను తోటకూర వండేసాను కంగారు కంగారుగా. తీరా చూస్తే పాపం తినకుండానే వెళ్ళిపోయింది. ఇంకా అట్లా అట్లాగా మనం అయిపోయిందనమాట ఆ రోజైతే. ఇంకా నేను అక్క కట్ చేసి ఇచ్చిన తోటకూర నేనైతే ఇంకా బాండీ పెట్టేసి, మామూలుగా మీకు తెలిసే ఉంటుంది తోటకూర ఎలా చేసుకుంటారో, ఆయిల్ వేసుకుని ఇంకా పోపు దినుసులు ఉన్నాయి కదండి, మన మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుని రెండు ఎండుమిర్చి వేసుకుని పచ్చి కరివేపాకు వేసేసి చిటపట్లాడిన తర్వాత ఒక్క చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, ఆల్రెడీ రెండు ఎండుమిర్చి వేసుకున్నానంటే కొంచెం కారం ఉంటుంది, పచ్చిమిరపకాయలు ఇందులో కొంచెం కారం కూడా వేస్తాను. చక్కగా చిన్నగా చాప్ చేసిన తోటకూర శుభ్రంగా కడిగేసేసి ఇక నూనెలో వేసి కొంచెం పసుపు వేసి మగ్గనివ్వాలండి. చాలా నెమ్మదిగా మగ్గనివ్వాలి, కానీ టైం లేక కొంచెం నేను మధ్యలో రెండు చిన్న చిన్న టమాటాలు కూడా వేసాను. పెద్దదైతే ఒకటి సరిపోతుంది. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం, చాలా చక్కగా ఉంటుంది. తోటకూర తినని వాళ్ళు కూడా దీన్ని ఇష్టపడి తింటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో కాదు, నేనే అసలు తోటకూర అంటే అంత దూరాన్ని ఉండేదాన్ని. అలాంటిది ఇప్పుడు నాకు చాలా ఇష్టం. చిన్నుకు కూడా చాలా ఇష్టం ఇలా చేస్తే. చిన్ను కూడా చాలా చక్కగా తింటుంది. మార్నింగ్ కాల్ చేసి పెద్దమ్మ మేము వస్తున్నామని అంటే సరదాగా, అంటే నాకు ఇష్టం ఉండదు కదా అని మా మా అక్క రోజు తోటకూర చేస్తున్నాం చిన్ను అంటే, నాకు చాలా ఇష్టం పెద్దమ్మ అని అంది. ఇంకా నిజంగానే చిన్నుకి ఇష్టం అండి. ఏం లేదండి, మనం వండే విధానంలోనే ఏ కర్రీ టేస్ట్ అయినా ఉంటుంది. ఇష్టపడి తింటే ఏదైనా ఇష్టంగానే ఉంటుంది. బాగోదు అని మన ఇష్టంగా లేకుండా ఉంటే ఏది బాగోదు. అలాగా నేను ప్రతీదీ కూడా ఇప్పుడు తింటున్నాను. ఇది వరకు సెలెక్టెడ్గా తినేదాన్ని, కానీ ఇప్పుడు అన్నీ తింటున్నాను. అలా ఉండడమే మంచిది. చిన్నుకు కూడా నేను అదే నేర్పిస్తున్నాను, అన్నీ తినాలి. ఏ టైంలో మనకి ఏది ఉంటుందో మనకు తెలియదు కదండి, అన్నీ అలవాటు చేసుకుంటే మంచిది. ఇంకా మిల్కీ పాపం ఆటో వచ్చేసి కింద వెయిట్ చేస్తుంది. ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా అక్క లంచ్ పెడుతున్నారు. ఇంకా కర్రీ అయితే అవ్వలేదు పాపం, రసం పెట్టేసి ఇంకా పెడుతున్నారు. ఇక ఈ పూటకు తినేయమ్మా అని అంటే పిల్లలు మాత్రం ముగ్గురుకు ముగ్గురేనండి, అర్థం చేసుకుంటారు. అమ్మాయి ఇట్లాగుంది పరిస్థితి, మీరు తీసుకెళ్ళండి అని అంటే అర్థం చేసుకుంటారు. ఇంకా వీడైతే టై కడుతున్నాడు, నేను జడేసాను, వాళ్ళ మమ్మీ అయితే లంచ్ పెట్టింది. ఇక మిల్కీ పరుగో పరుగు, టైం అయిపోయింది. ఎందుకంటే ఆటో అతను వచ్చేసి కింద వెయిట్ చేస్తున్నాడు ఆల్రెడీ. పాపం లంచ్ కూడా తినలేదు, ఇంకా స్కూల్కి వెళ్ళి తింటాలేమ్మా అంది. ఇంకా పిల్లలంటే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు హడావిడి. ఏమైనా మార్నింగ్ వెళ్ళిపోతేనే మనకి పని అయిపోయినట్టు ఉంటుందండి. మధ్యాహ్నం అనేది కొంచెం తలనొప్పే, కానీ తప్పదు, మన చేతుల్లో ఏమీ లేవు కదండి టైమింగ్స్, స్కూలు వాళ్ళ ఇష్టం కదా. ఇంకా మిల్కీ కూడా వెళ్తుంది. ఇంక ఈ సెండ్ ఆఫ్లు ఇవ్వడానికి బయటికి రావడం, లోపలికి వెళ్ళడం సరిపోతుంది మాకు. ఇంకా మిల్కీ ఆటోకి వెళ్ళిపోతుంది. ట్వెల్వ్ అవుతుంది టైము, ఇంకా ఫైవ్కి అవుతుంది స్కూలు, ఫైవ్ ట్వంటీ కల్లా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఆటోలో వెళ్తుంది మిల్కీ ఆటోనే.
రిక్కీ మాత్రం కొంచెం పెద్దయ్యాడు కదని ఈ నైన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత మాత్రం సైకిల్ మీద వెళ్ళిపోతున్నాడు. తను వన్కి ఇంకా మిల్కీ వెళ్ళిపోయిన తర్వాత వాడు కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా వాడైతే లంచ్ ఇంట్లోనే చేసేసాడులేండి. ఇంకా తోటకూరలో కొంచెం మిల్కీ కోసం అని కొంచెం వాటర్ వేసాను. అసలు యాక్చువల్గా వాటర్ వేయను, కానీ వేయాల్సి వచ్చింది. కానీ పాపం తను తినకుండానే వెళ్ళిపోయింది. ఇంకా రిక్కీకి అయితే పెట్టేశాను, వాడు ఫ్రెష్ అయ్యి వచ్చి తింటున్నాడు. ఇక్కడ ఏ కొన్ని పేపర్స్ పడ్డాయంటండి. పాపం చిన్ను క్లీన్ చేద్దామంటే పాపం ఒకళ్ళు అడ్డుపడుతున్నారు. ఎవరో కాదండి, గాలి గాలి వచ్చి ఎగిరిపోతున్నాయి. పాపం తలగొట్టుకుంటుంది ఎగిరిపోతున్నాయని. ఇంకా రిక్కీ రెడీ అయిపోయాడు. ఇంక వీడు సైకిలే కాబట్టి ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోతాడన్నమాట. నాకు తెలిసి భాష్యం క్యాంపస్ చంద్రమౌళి నగర్ అండి, భాష్యం స్కూలు ఈ మెయిన్ క్యాంపస్లో అనమాట వీళ్ళు. సో అక్కడికి నాకు తెలిసి వీళ్ళ ఇంటి దగ్గర నుంచి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంతకీ ఎంత కష్టపడి చేసిన ప్రాజెక్టు మిల్కీ మర్చిపోయింది హడావిడిలో. ఇంకా రిక్కీ కూడా అదే క్యాంపస్ కాబట్టి తన క్లాస్కి వెళ్ళి ఇచ్చేసేయమ్మా, ఈ రోజే లాస్ట్ కదా అంటే ఇంకా తీసుకెళ్తున్నాడు. ఇంకా చూపిస్తున్నాడు అనమాట మనందరికీ. బాగుంది కదండి, ఏమైనా బాగా చేశాడు, చాలా బాగా చేశాడు. రిక్కీ స్లోగా చేస్తాడు కానీ పర్ఫెక్ట్గా చేస్తాడు, నీట్గా చేస్తాడు. ఆ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా నేను అప్రిషియేట్ చేస్తాను రిక్కీని. Very good Ricky. ఇంకా చిన్ను అయితే పాపం బోర్గా ఫీల్ అవుతుంది, ఎందుకంటే పిల్లలకి పిల్లలే కదండి జత. నేను అక్క ఏమో మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంటి దగ్గరే స్నానం చేసి అది తీసుకెళ్తే మొహానికి పౌడర్ రాసుకుంది ఆ తడి మీద, చెమట మీద. చూసారా ఎట్లా ఎట్లా బొట్టు బొట్టులుగా కనిపించిందో. ఇంకా రిక్కీ అయితే ప్రేయర్ చేయించుకుని అక్క చేత బయలుదేరి వెళ్తున్నాడు. మనం ఎప్పుడూ కూడా బయటకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రేయర్ అనేది చేసుకోవాలండి, చేసుకుని వెళ్ళాలి. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి ఖచ్చితంగా. వచ్చాక కూడా thanks చెప్పుకోవాలి మనం, మనం క్షేమంగా ఇంటికి చేరామని. అది మా అందరికీ కూడా మేమందరం కూడా తప్పక చేస్తాం అది, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. పిల్లలకు కూడా అదే అలవాటు అయ్యింది. అలవాటు చేయడం అనేది చాలా మంచి పద్ధతి కదండి. ఇంకా రిక్కీ అయితే ఇంకా సైకిల్ వేసుకొని వెళ్ళిపోతున్నాడు. కాకపోతే ఎండండి, కానీ తప్పదు. ఇంకా నాకు తెలిసి ఇంకా ట్వంటీ డేస్ అయితే వెళ్ళాలి. ఇంకా ట్వంటీ డేస్ కూడా ఇంకా క్యాప్ వేసుకుని వెళ్తాడులేండి. రోజు మర్చిపోయాడు, హడావిడి అయిపోయింది. మెయిన్ మేము ఉన్నాం కదండి, లేకపోతే వాళ్ళు చక్కగా అన్నీ ప్రిపేర్డ్గానే వెళ్తారు. మేము ఉండేసరికి ముచ్చట్లు కదండి. ఇంకా చిన్ను వెళ్ళిందంటే వాళ్ళు ఇంకా ప్యాంపర్ చేస్తూనే ఉంటారు. ఇంక ఈ అమ్మాయి ప్యాంపరింగ్ అనమాట వాళ్ళకి. ఇంకా చిన్ను తల్లి వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా లంచ్ అయితే తినేసి ఇంకా పడుకోవడానికి అటు ఇటు ఉంది. పడుకోని అంది, కానీ నేను పడుకోవాలి అలా అయితేనే ఉంచుతాను అని అంటే పడుకుంది. ఇంకా అక్క లేచాక సేమియా అయితే చేశారు. తిని నేనైతే బయలుదేరిపోయానండి మునక్కాయలు తీసుకొని. ఓకే అండి, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.